నమస్తే అండి యూట్యూబ్ ప్రేక్షకులకు. శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. తిరుగులేని వశీకరణం. ఈ తిరుగులేని వశీకరణం గురించి తెలుసుకునే ముందు మా యొక్క ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ యొక్క సమస్యని పరిశీలించుకోగలరు. ఈ యొక్క తిరుగులేని వశీకరణం ఎందుకు ఎలా చేస్తారంటే, భార్యాభర్తలకు కానీ లేదా ప్రేమికులు కానీ ఒకరినొకరు అర్థం చేసుకున్న విడిపోయిన వాళ్ళకి తిరుగులేని వశీకరణం చాలా చక్కగా పనిచేస్తుంది. కేవలం ఒక్క రోజులో మీరు మార్పు కూడా గమనిస్తారు. యూట్యూబ్లో వచ్చి మోసాలని గమనించండి. అక్కడ ఇక్కడ డబ్బులు పోగొట్టుకొని మోసపోకండి. ఖచ్చితమైన వశీకరణం మా దగ్గర లభిస్తుంది. మీకు ఎలాంటి సందేహాలున్నా గురుగారు ఫోన్ చేసి మీ సలహాలను పరిష్కరించుకోగలరు. దయచేసి టైం పాస్ మాత్రం ఫోన్ చేయకండి.